Welcome to NSR news. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకానికి సిబిల్ స్కోర్ను కీలకం చేయడం సరికాదని, సిబిల్ స్కోర్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యువజన సమాఖ్య సమితి ఆధ్వర్యంలో హిమాయత్ నగర్లోని సత్యనారాయణరెడ్డి భవన్ నుండి వై జంక్షన్ వరకు చెవిలో పూలు, చేతిలో చిప్ప పట్టుకుని వినూత్నంగా నిరుద్యోగులను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నెర్లకంటి శ్రీకాంత్, ఏఐవైఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు టి. సత్యప్రసాద్, హైదరాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మహమూద్, హైదరాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడు మాజీద్ అలీ ఖాన్, హేమంత్, జానీ, వెంకట్, ఖాజా పాషా, సతీష్ కుమార్, జగన్, సిపిఐ హైదరాబాద్ జిల్లా నాయకులు చెట్టుకింది శ్రీనివాస్ పాల్గొన్నారు.
పోరాడతాం నిరుద్యోగులకు న్యాయం జరిగేంత వరకు. అమలు చేయాలి నిరుద్యోగుల నిరుద్యోగ భృతిని. అమలు చేయాలి నిరుద్యోగ భృతిని. పోరాడతాం కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. నిరుద్యోగులు మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. తొలగించాలి క్రెడిట్ స్కోర్ నిబంధనలు. తొలగించాలి రాజీవ్ యువత పథకానికి క్రెడిట్ స్కోర్ నిబంధనలు. జిందాబాద్ ఏఐవైఎఫ్. జిందాబాద్ ఏఐవైఎఫ్. జిందాబాద్ ఏఐవైఎఫ్. జిందాబాద్ ఏఐవైఎఫ్. జిందాబాద్ ఏఐవైఎఫ్. ముర్దాబాద్ కాంగ్రెస్. తొలగించాలి రాజీవ్ యువ వికాస్ పథకానికి సిబిల్ స్కోర్ ప్రతిపాదనను. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరి. సిగ్గు సిగ్గు నిరుద్యోగులు మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. తొలగించాలి యువ వికాస్ పథకానికి సిబిల్ స్కోర్ ప్రతిపాదనను. తొలగించాలి రాజీవ్ యువ వికాస్ పథకానికి సిబిల్ స్కోర్ ప్రతిపాదనను. వెనక్కి తీసుకోవాలి క్రెడిట్ నిబంధనలు. వెనక్కి తీసుకోవాలి క్రెడిట్ నిబంధనలు. ఆవాజ్! జిందాబాద్ ఏఐవైఎఫ్. జిందాబాద్ ఏఐవైఎఫ్. పోరాడతాం నిరుద్యోగులకు న్యాయం జరిగేంత వరకు. సిగ్గు సిగ్గు నిరుద్యోగులు మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. సిగ్గు సిగ్గు నిరుద్యోగులు మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం.
సిగ్గు సిగ్గు నిబంధనలు తొలగించాలి. రాజీవ్ యువ వికాస్ పథకానికి క్రెడిట్ స్కోర్ నిబంధనలు. సిగ్గు సిగ్గు నిరుద్యోగులు మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. సిగ్గు సిగ్గు నిరుద్యోగులు మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవ్వాలి అర్హులైన లబ్ధిదారులందరికీ రాజీవ్ యువ వికాస్ పథకాన్ని. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. Down with Congress anti policy. Down with Congress anti policy. తొలగించాలి క్రెడిట్ స్కోర్ నిబంధనలు. తొలగించాలి రాజీవ్ యువ వికాస్ పథకానికి క్రెడిట్ స్కోర్ నిబంధనలు. పోరాటం నిరుద్యోగుల న్యాయం జరిగే దొరకు. ఇవ్వాలి నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి 3016 రూపాయలు. ఇవ్వాలి నిరుద్యోగులందరికీ 3116. ఇవ్వాలి నిరుద్యోగ భృతి. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ ప్రభుత్వంలో యువకులకు చెవిలో పువ్వు చేతిలో చిప్ప. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ ప్రభుత్వంలో యువకులకు చెవిలో పువ్వు చేతిలో చిప్ప. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ ప్రభుత్వంలో యువకులకు చెవిలో పువ్వు చేతిలో చిప్ప.
ఓకేనా? రాష్ట్ర ప్రభుత్వం యువకులకు యువ వికాసం ద్వారా అభివృద్ధి చేస్తాం, వాళ్ళకు లోన్లు ఇస్తామని ప్రకటించిన తర్వాత రకరకాలుగా వాళ్ళు లేనిపోని అన్ని కండిషన్లు పెట్టారు. ఫస్ట్ ఆధార్ కార్డు అన్నారు, తర్వాత రేషన్ కార్డు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే యువకులకు ఇప్పుడు సిబిల్లో మీకు సిబిల్ క్రెడిట్ ఉండాలని మాట్లాడుతున్నారు. అంటే ఈరోజు కేవలం రేవంత్ రెడ్డి గారికి యువ వికాస పథకం ఇవ్వాలని ఆలోచన లేదు. రేవంత్ రెడ్డి గారికి కేవలం యువ వికాసం పథకం ద్వారా నిరుద్యోగ అభివృద్ధి చేయాలని ఆలోచన అయితే మాత్రం అనిపిస్తలేదు. ఇందులో కండిషన్లు పెట్టి అందరినీ రిజెక్ట్ చేసి పడేయాలి, లాస్ట్కి చిప్ప చేతికి రావాలనే ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర సర్కార్ పనిచేస్తుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అఖిల భారత యువజన సమాఖ్య నుంచి వెంటనే సిబిల్ స్కోర్ అనేది ఆ పథకాన్ని వర్తించలేక చేయాలి. చేసే వరకు కూడా మా పోరాటం ఉంటుంది. మీరు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు, అసలు ఇస్తారా లేదా, లేకపోతే రోడ్ల మీద పిచ్చలు ఆడుకొని తిరగాలి యువకులు. అసలు మీరు నిరుద్యోగుల మీద ప్రేమ ఉందా లేదా? ఇదేందబ్బా, ఇది ఎక్కడ పంచాయత్, ఎక్కడ ఏంది? బ్యాంక్లోని నిరుద్యోగులు పంచాయతీ పెడతారా? బ్యాంకులకు నిరుద్యోగులకు సంబంధం ఏంది? అసలు మీ పథకానికి బ్యాంక్ ఏం సంబంధం? మీ దగ్గర ఖజానాలో డబ్బులు ఉన్నాయి, ఇవ్వండి. ఏంది నిరుద్యోగం మోసం చేయడం తప్ప ఉద్యోగాలు ఇయ్యరు, నిరుద్యోగ భృతి ఇయ్యరు. కనీసం ఆ పథకం ద్వారా అయినా మనం చిన్న చిన్న షాపులు పెట్టుకొని బతుకుతా అంటే అది కూడా కండిషన్లు పెట్టి రద్దు చేస్తారా? ఇదేనా అమి న్యాయం? దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆ పథకం నుంచి సిబిల్ క్రెడిట్ అనేది తీసేయాలి. తీసే వరకు కూడా అఖిల భారత యువజన సమాఖ్య నిరుద్యోగ పక్ష లక్షలాది కోట్లాది నిరుద్యోగ పక్షాన ఉద్యమం కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాం.
నా పేరు ధర్మేంద్ర, అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి.
ఇటీవల కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిరుద్యోగులందరికీ బాసటగా ఉండడానికి రాజీవ్ యువ వికాస్ పథకం కింద నిరుద్యోగులందరికీ కూడా ఆయా లబ్ధిదారుల పథకానికి అనుగుణంగా 5 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు రాజీవ్ యువ వికాస్ పథకం కింద ఇస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి పథకం కూడా రూపకల్పన జరిగింది. వాస్తవానికి ఈ పథకాన్ని అమలు చేయడం కోసమో లేకుంటే లబ్ధి చేకూరేటటువంటి ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా, లబ్ధిదారులు కూడా కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు, రేషన్ కార్డు, లేకపోతే ఆధార్ కార్డు వీటిని అనుసంధానం చేస్తే కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 16,00,025 మంది ఈరోజు అప్లై చేసుకునే పరిస్థితి ఉంది. వాస్తవానికి ఈ పూర్తిగా లబ్ధిదారుల ఎంపిక పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన నేపథ్యం ఉంది. వాస్తవానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించిన నిరుద్యోగులు ఈ పూర్తిగా అప్లై చేసిన నేపథ్యం ఉంది. ప్రభుత్వం పూర్తిగా తర్ఫీదు చేసి లబ్ధిదారులు ఎంపిక చేసినటువంటి ఈ స్కీమ్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకర్లకు పూర్తిగా వాళ్ళు ఆదేశాలు ఇవ్వడం, అంటే బ్యాంకు మేనేజర్లు లేకుంటే బ్యాంకు సిబ్బంది ఈరోజు దీంట్లో క్రెడిట్ స్కోర్ నిబంధన లేకపోతే సిబిల్ స్కోర్ నిబంధన అనేది తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఇప్పటికే గత 10 సంవత్సరాల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది నిరుద్యోగ యువతలకు ఉపాధి అవకాశాలు లేక ఇప్పటికే వారు అనేక అసాంఘిక కార్యక్రమాలకు లేకుంటే వాడికి పూర్తిగా వాళ్ళు అన్వయించుకునే నేపథ్యంలో బాసటగా నిలవాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పూర్తిగా నిరుద్యోగులకి పూర్తిగా వారికి ఇబ్బంది కలిగేటటువంటి ఆ పథకాన్ని ఇంప్లీట్ చేసిందనేది మేము ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా పూర్తిగా మేము డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే సిబిల్ స్కోర్ నిబంధనలు, క్రెడిట్ స్కోర్ నిబంధనలు ఈ రాజీవ్ యువ వికాస్ పథకానికి తొలగించాలి, వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈరోజు ఏఐవైఎఫ్గా తీవ్రంగా ఖండిస్తున్నాము. అందుకే ఈరోజు చెవిలో పూలు పెట్టుకుని ఈరోజు నిరుద్యోగులు మోసం చేసినటువంటి ఆ పథకానికి పూర్తిగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తూట్లు పొడుస్తుంది కాబట్టి అందుకే ఈరోజు పిచ్చి మెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగులకి ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా, విరుద్ధంగా వ్యవహరిస్తుందని ఇది తేట తెల్లతనమైంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ బ్యాంకర్లకు లేకుంటే ఏదైతే నిబంధన ఉందో తక్షణమే తొలగించాలి. అసలైనటువంటి లబ్ధిదారుల్ని ఎంపిక చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలకు కూడా రేషన్ కార్డులు లేకపోతే ఇందిరమ్మ ఇళ్లకు కూడా పూర్తిగా నిబద్ధతతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ ఈరోజు కోట్లాది మందికి అండగా నిలవాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాజీవ్ వికాస్ పథకానికి ఈ తూట్లు పొడిచే విధంగా చేస్తున్న విధానాన్ని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులుగా లేకుంటే ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ పథకం కింద వారందరినీ కూడా సమీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు పిలిపిస్తామని చెప్పి ఏఐవైఎఫ్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్లోగన్స్.
AIYF!
ఏఐవైఎఫ్ సిగ్గు సిగ్గు కాంగ్రెస్ ప్రభుత్వంలో యువకులకు చెవిలో పువ్వు, చేతిలో చిప్ప. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ ప్రభుత్వంలో యువకులకు చెవిలో పువ్వు, చేతిలో చిప్ప.